Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకొను వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నే. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టిలో అనేక మంది దేవుళ్ళని పిలువబడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవ్వరూ కూడా ఇవ్వనటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎన్నడూ కూడా విడువను ఎడబాయనని చెప్పినటువంటి దేవుడు ఈ లోకములో అనేక మంది ఉంటాను అని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, చేస్తాను అని చేయకుండా ఉండిపోవచ్చు. కానీ సృష్టికర్త అయిన దేవుడు నీకిస్తున్న వాగ్దానము, ముదిమి వచ్చు వరకు, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొనుచు నేను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వయసు వచ్చిన బిడ్డను మనం ఎత్తుకోలేము. కానీ దేవుడు అంటున్నటువంటి మాట, ఇదిగో నేను మిమ్మల్ని చంకబెట్టుకుంటున్నాను, మిమ్మల్ని ఎత్తుకొనుచు రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క బిడ్డలుగా ఎప్పుడు చిన్న పిల్లల లాంటి మనస్తత్వము మనం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితముగా మనలను ఎత్తుకొని నడిపిస్తారు, ఆశీర్వదిస్తారు, రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాకంతా తెలుసు, నేను పెద్దవాణ్ణి, నాకు బాగా జ్ఞానం ఉంది అని ఒకవేళ నువ్వు విర్రవీగితే దేవుడు విడిచిపెడతాడు. జాగ్రత్త. ఆయన చంకలో, ఆయన ఒడిలో నీవు ఎప్పుడు ఉండాలి అని అంటే ఎంత తెలివి ఉన్నా, జ్ఞానమున్నా, ఎంత పరిస్థితి ఉన్నా, ఎన్ని ఆశీర్వాదాలున్నా, ఎంత టాలెంట్ ఉన్నా ఆయన ఎదుట తగ్గించుకొని మంచి దీన మనసు కలిగి ఉన్నట్లయితే ఆయన ఎత్తుకొని నడిపిస్తాను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రక్షిస్తాను అంటున్నారు. ఆయన ఎత్తుకొని ఆయన చంకలో పెట్టుకుంటే ఏ సైతాను కూడా మీ దగ్గరికి రాలేదు, మిమ్మల్ని ఆవరించలేదు, మిమ్మల్ని ఏది కూడా చేయలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి మనస్సు కలిగి దేవుని ఎదుట యథార్థముగా జీవించినట్లయితే ఆయన నిన్ను ఎత్తుకొని కాపాడుతాను, రక్షిస్తాను, నేనే చేసి ఉన్నానని చెప్తున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చేసిన దేవుడు కనుక ఆయన అంటూ ఉన్నారు, నేనే తల్లి గర్భంలో నిన్ను రూపించాను, నా హస్తములతో నిన్ను రూపుదిద్దాను, నిన్ను ఎత్తుకుని వాడను నేనే అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను ఎవరన్నా విడిచిపెట్టారా? సహాయం చేస్తానని చెప్పి చేయలేదా? ఇదిగో అన్నీ కోల్పోయి ఉన్నావా? ఏ పరిస్థితుల్లో కూడా భయపడొద్దు. విడువని దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ఆయన నిన్ను రక్షించేటువంటి సమర్థుడు, గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానమును మీకు తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రభువా, అయ్యా ఇదిగో ఒంటరి వారై వేదనలో ఉన్నారేమో తండ్రి, మీరే బిడ్డలకి తోడుగా ఉండండి, మీరే ఎత్తుకొని నడిపించండి, మీరే రక్షించండి ప్రభువా. బిడ్డల హృదయాల్లో ఉన్న వేదనను తొలగించండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి, మీరే కృపను చూపి అయ్యా నాయన ఉత్సాహమును దయచేసి నాయన, అయ్యా మీరే బిడ్డలను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా గొప్ప కార్యములు మీ బిడ్డల పట్ల జరిగించి మీరే రక్షించమని. ఏ నాయన స్థితిలో ఉన్నారో ప్రభువా, ఏ అనారోగ్యంలో ఉన్నారో, ఏ అప్పుల బాధల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో ప్రభువా, మీరే రక్షించండి నాయన. మీరే కృపను చూపి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.